S C D computer training centre నూతన కోర్సులు పరిచయం చేస్తూ మీ ముందుకు తెస్తుంది. మా వద్ద అన్ని రకములైనటువంటి కోర్సులు లభించును. D C E, P G D C E, D T P, C T T C, E D C I T మరియు computer fundamentals, M S Office, internet, Photoshop, Tally, page maker, typing, kids rock మొదలగు కోర్సులు లభించును. ముఖ్య గమనిక, మా ఇన్స్టిట్యూట్ నందు ట్రైనింగ్ పూర్తి చేసుకుని సర్టిఫికేట్ పొందిన విద్యార్థులకు ఈ ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల నందు ఉద్యోగమునకు అర్హులు.
Darsi నియోజకవర్గం కురిచేడు మండలం కల్లూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఉత్సాహంగా సాగింది. తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్నికల వాగ్దానం సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన పింఛన్ పెంపు పథకం ద్వారా పేదవారికి భరోసా కల్పించినట్లు Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గొట్టిపాటి నాయకత్వం, గొట్టిపాటి నాయకత్వం, గొట్టిపాటి నాయకత్వం, పవన్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, గొట్టిపాటి లక్ష్మి నాయకత్వం, గొట్టిపాటి లక్ష్మి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.
Like, share, subscribe, and get notification.